ఈ రెసిపీకి ముందుగా మనం కొన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటామండి. ఫస్ట్ బజ్జీ చేసుకుంటున్నాం, మిర్చి బజ్జీ. దానికి గాను 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ వరిపిండి, కొద్దిగా వాము, పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బజ్జీ పిండి కన్సిస్టెన్సీకి తెచ్చుకుని దాంట్లో మిర్చి వేసేసుకుని రెడీగా ఉంచుకుంటాము. తర్వాత ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్లు పుట్నాలు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇది పౌడర్ చేసి పెట్టేసుకుంటాము. 4 కప్పుల మరమరాలని వాటర్లో శుభ్రంగా కడుక్కుని మనం ఎక్స్ట్రా వాటర్ డ్రైన్ చేసేసి పెట్టుకుంటాము. ఇందాక మనం మిర్చి కలుపుకు పెట్టుకున్నాం కదా, అది కాగిన నూనెలో వేసుకుని చక్కగా మిర్చి బజ్జీ రెడీ చేసేసుకుంటాం. అదే నూనెలో పల్లీలు, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాం. బాణల్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, కొత్తిమీర వేసుకుని అది ఫ్రై అవుతుండగా మనం నానబెట్టుకున్నటువంటి మరమరాలు వేసేసుకుంటాం. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూను పుట్నాల పొడి, తర్వాత మనం వేపు పెట్టుకున్నటువంటి పల్లీలు, కొత్తిమీర, తర్వాత నిమ్మరసం వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని మిర్చి బజ్జీతో సర్వ్.